అందరూ కృషి చేయాలని వనపర్తి జిల్లా ఆర్డీఎస్ అధ్యక్షురాలు చిన్నమ్మ థామస్ పిలుపునిచ్చారు. బాల్య వివాహాలపై విద్యార్థుల్లో అవగాహన కల్పించేందుకు వనపర్తి జిల్లా కేంద్రంలోని తెలంగాణ రాష్ట్ర మైనారిటీ బాలికల జూనియర్ కళాశాలలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ, రూరల్ డెవలప్మెంట్ సొసైటీల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో బాల్య వివాహాల వల్ల జరిగే నష్టాలను వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిన్నమ్మ థామస్ మాట్లాడుతూ రెండు వేల ముప్పై నాటికి బాల్య వివాహాలను పూర్తిగా అరికట్టే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని, ప్రభుత్వ లక్ష్య సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. కళాశాల విద్యార్థిని జ్ఞానేశ్వర్ మాట్లాడుతూ అవగాహన కార్యక్రమం తర్వాత బాల్య వివాహాలతో కలిగే నష్టాల గురించి తెలిసిందని, తాము సైతం బాల్య వివాహాలను అరికట్టడంలో భాగస్వాములు అవుతామన్నారు.
జాతీయ స్థాయిలో బాల్ వివాహ్ ముక్త్ భారత్ అనే ఒక కార్యక్రమాన్ని ఢిల్లీలో డబ్ల్యూసిడి డిపార్ట్మెంట్ లాంచ్ చేయడం జరిగింది. ఎందుకంటే మన భారతదేశంలో ఇంకా ఇప్పటికీ కూడా ఇరవై మూడు పాయింట్ మూడు శాతం బాల్య వివాహాలు జరుగుతూ ఉన్నాయి. సో దానిని కంపల్సరీగా రెండు వేల ఇరవై ఐదు లోపు దాన్ని అరికట్టాలి. అంతేకాకుండా రెండు వేల ముప్పై నాటికి మన భారతదేశంలో ఒక్క చైల్డ్ మ్యారేజ్ కూడా లేకుండా ముక్తి చెందాలనే ఉద్దేశం మీదే ఈ యొక్క ఉద్యమానికి ఈరోజు ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు.
ఇక్కడ మన పిఎం మోడీ గారు తీసుకున్న ఉద్దేశం చాలా మంచిది. బాల్య వివాహాలు బాల్య వివాహాలు జరగకూడదు అనేసి ఆ దాన్ని మనం పూర్తిగా అరికట్టేయాలని కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు పూర్తిగా జరగకుండా చూడాలనేసి కోరుకుంటున్నాము. ఆ పాఠశాలలో మా వంతు ప్రయత్నం చేస్తూ అలాంటివి ఎక్కడైనా జరిగితే మేము గ్రామ పంచాయతీకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తామనేసి ప్రతిజ్ఞ చేస్తున్నాము.